YCP హయాంలో ఫ్రీహోల్డ్ పేరుతో సాగించిన భూ దురాక్రమణలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలా, సభా సంఘం వాయాలా అనేది పరిశీలిస్తున్నామని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. విశాఖతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీహోల్డ్తో పాటు జగనన్న ఇళ్ల పట్టాలకు భూ సమీకరణ ముసుగులో కోట్ల విలువైన భూములను YCP నేతలు కుట్రపూరితంగా కొల్లగొట్టారని టీడీపీ, జనసేన సభ్యులు ఆరోపించారు. దీనిపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా జోక్యం చేసుకున్నారు. జాప్యం లేకుండా విచారణ జరిపించాలని మంత్రికి సూచించారు.
ఒకటి ట్వంటీ టూని వాడుకున్నారు. పేదవాళ్ళకి సెంటు భూమి అని పేరు చెప్పి తహసీల్దారులు ఎమ్మెల్యేలు ఏకమైపోయి బినామీలు రాయించుకుని రోడ్డు పక్కన అధ్యక్ష ఎవరైతే నిజమైన పేదవారి దగ్గర అసైన్మెంట్ లాక్కున్నారో వారికి కొండల మధ్య ఇచ్చారు. ఆ బినామీ పేర్ల వాళ్ళకేమో రోడ్డు పాయింట్ ఇచ్చారు అధ్యక్ష. ల్యాండ్ పూలింగ్ లో ఈ రెండు లక్షల కోట్ల కుంభకోణం ఎక్కడా ఫ్రీ హోల్డ్ చేశారు? ఖరీదైన విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో పెందుర్తో, ఆనందపురమో, పద్మనాభమో, గాజువాకో, సబ్బవరం ఈ ప్రాంతాల్లోనే జరిగింది. ఏ మాడుగులో, నర్సీపట్నంలో ఎందుకు జరగకూడదు? ఫ్రీ హోల్డ్ బ్రాహ్మణులకు అమ్మక క్రయ విక్రయాలు అవలేదు. అంటే ఈ బినామీలకి బేరాలకి ఎవరు రాలే. పెద్ద స్కామ్ ఇది. సిట్టింగ్ జడ్జి గారికి కూడా మీరు ఫుల్ మెకానిజం నలుగురు ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లను, ఒక ఇరవై ముప్పై మంది ఆర్డీఓలను, ఒక నలభై వంద మందిని తహసీల్దార్ని ఇస్తే తప్ప ఈ రెండు లక్షల కోట్ల కుంభకోణం వెలుగులోకి రాదు. మీరు ఎంక్వైరీ చేసిన తర్వాత నేను ఏమైతే చెప్పాను మా జిల్లా వరకు ప్రతిదీ విత్ ఎవిడెన్స్ మీ ట్రిబ్యునల్కి నేను ప్రూవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను చెప్పలేకపోతే ఈ హౌస్ ద్వారా ఏ శిక్షకైనా సరే నేను సిద్ధంగా ఉన్నాను.
అప్పుడు ఉన్నటువంటి YCP నాయకులందరూ కూడా ఇరవై ఏళ్ళు పూర్తయిన అసైన్ భూములు ముఖ్యంగా అర్బన్ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకుని వాళ్ళు ముందుగానే లాక్కోవడం జరిగింది అధ్యక్ష. ఈ కాకుండా అధ్యక్ష, ఇరవై ఏళ్ళు నిండని అసైన్ భూములు, అసలు అసైన్ చేయని భూములు, ప్రభుత్వ భూములను కూడా ఫ్రీ హోల్డ్ చేసి YCP గద్దలు ఈ భూములని లాక్కునే పరిస్థితి మనకు తెలుస్తుంది. గత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఒక క్రిమినల్ కాబట్టి చట్టాల్ని మార్చి వాళ్ళ అనుయాయులు బాగుపడే విధంగా ఇవన్నీ కూడా మార్పు జరిగింది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిదిలో ట్వంటీ టూ ఏలో ఒక one point nine zero crores ఎకరాలు ఉంటే అధ్యక్ష, ఈ రోజుకి one point eight four crores అంటే ఆరు లక్షల ఎకరాలు వాళ్ళు తీయడం జరిగింది అధ్యక్ష. అంటే పేదలు ఉన్నారు, అక్కడ అధికారుని అధికారులను బెదిరించి కూడా చేయడం జరిగిందని చెప్పి తెలిసింది అధ్యక్ష. తప్పకుండా దీనిపైన కమిటీ వేస్తామా లేకపోతే స్పెషల్ సిఎస్ స్థాయి స్థాయిలో ఈ యొక్క పర్యవేక్షణ అనేది పెట్టడం అనేది మేము కూడా ఆలోచన చేస్తా ఉన్నాం.
సభ్యులు చెప్పిన దాంట్లో నూటికి నూరు శాతం వాస్తవం ఉంది, దాంట్లో అనుమానం లేదు. అంచేత మీరు డిలే చేయకుండా బాబు గారితో మాట్లాడి నిర్ణయం తీసుకొని హౌస్ కమిటీ అనేయండి, లేదా సత్యనారాయణ గారు చెప్పినట్టు ఒక మంచి సిట్టింగ్ జడ్జి గారి ఎంక్వైరీ చేయండి, వాస్తవాలు తీసుకొచ్చి దీన్ని న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేయండి.
అందుకే అధ్యక్ష ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఒకటి మూవ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ ట్వంటీ టూ ఏ కూడా డిలీషన్స్ కానీ ఎవరైనా యాడ్ చేయాలన్నా కూడా తప్పకుండా దాని యొక్క హక్కులను కూడా మార్చే విధంగా కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారు చర్చిస్తా ఉన్నాం.